TDP Janasena కూటమి ఫస్ట్ లిస్ట్ రిలీజ్ అయింది. టీడీపీ ఫుల్ ఖుషీగా ఉంటే జనసేన కార్యకర్తలు, నేతలు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. pawan kalyan కు తక్కువ సీట్లు కేటాయించడంపై chandrababu పై ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ఇక అటు వైసీపీ కూడా తీవ్ర విమర్శలు చేసింది. సొంత క్యాడర్లో కొంత వ్యతిరేకత రావడంతో pawan kalyan దిద్దుబాటు చర్యలు చేపట్టారు. రాష్ట్ర ప్రయోజనాల కోసమే తాను తక్కువ సీట్లు తీసుకున్నానని కవర్ చేసే ప్రయత్నం చేశారు. కానీ కొందరు నేతలు మాత్రం పెదవి విరుస్తున్నారు. మొత్తం 118 మంది అభ్యర్థులను ఖరారు చేయగా అందులో టీడీపీ అభ్యర్థులు 94, జనసేన నుంచి 5గురిని మాత్రమే అనౌన్స్ చేశారు. తొలి విడతలో జనసేనకు 24 సీట్లు మాత్రమే ఇవ్వటంతో ఆ పార్టీ శ్రేణులు, కార్యకర్తల్లో తీవ్ర అసంతృప్తి వెల్లువెత్తుతోంది. కనీసం 40 సీట్లలో అయినా జనసేన అభ్యర్థులకు అవకాశమిస్తే బాగుండేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో అభ్యర్థుల ఎంపికపై మరో కీలక అప్డేట్ వెలుగులోకి వచ్చింది. ఇంకో 10 మంది జనసేన నేతలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా అవకాశం ఇస్తున్నట్లు ఆ పార్టీ అనకాపల్లి అసెంబ్లీ అభ్యర్థి konathala ramakrishna తెలిపారు. అనకాపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆయన ఖరారు కావటంతో అనకాపల్లి నూకాలమ్మ ఆలయాన్ని సందర్శించారు. బీజేపీతో కూడా పొత్తుపై చర్చలు జరుగుతున్నాయని, వచ్చే వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉందని తెలిపారు. బీజేపీతో పొత్తును అనుసరించి జనసేనకు మరో 10 సీట్లు రావడానికి అవకాశం ఉందని చెప్పారు. అది ఆయన సొంత అభిప్రాయమా లేక pawan kalyan ఇండైరెక్ట్ గా చెప్పిస్తున్నారా అనే విషయంపై క్లారిటీ లేదు. బీజేపీతో పొత్తుపై క్లారిటీ వస్తే నిజంగా జనసేనకు కొన్ని సీట్లు కేటాయిస్తారా లేక 24 సీట్లతో సర్దుకుపొమ్మని pawan కు చెబుతారా అన్నది తెలియాల్సి ఉంది.